Is your life lesson or takeaway from these nine months in space?
Praise the Lord. Jesus Christ శ్రేష్టం నామపేట బైబిల్ పవర్ మినిట్స్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? నిన్న దినాన మీరు ఒక వీడియోని చూస్తూ వచ్చారని, దేవుడు మాట్లాడిన మాట ప్రవచనాత్మకంగా దేవుడు కృప చూపించి సహాయం చేసి తన ప్రజలను తను తప్పించగలిగిన దేవుడు అనే మాటను మీరు వింటూ వచ్చారు. దాదాపు తొమ్మిది నెలలు వారు స్టక్ అయి ఉన్నారో లేదో తెలియని పరిస్థితిలో ఇబ్బంది పడి సిచ్యువేషన్లో దేవుడు కృప అనుగ్రహించి మరలా ఆయన మాట, ఆయన యొక్క సహాయము, ఆయన యొక్క విశ్వాస్యత గొప్పది కాబట్టి మరలా వారిద్దరిని తీసుకొచ్చారు. వారు ఆ స్పేస్ సెంటర్లో తొమ్మిది నెలలు ఉన్నారు. వారు వెళ్తున్న సమయమున ఇద్దరు, బౌచ్ విల్మోర్, సునీత విలియమ్స్, ఈ ఇద్దరు ఒక ఉన్నతమైన ఆలోచన కలిగిన వారు. దేశానికి ఏదో చేద్దామని, ప్రజలకు కొత్త విషయాలు తెలుసు తెలియచేద్దామని, సాధిద్దాం అనే ఒక గోల్ కలిగిన వ్యక్తులుగా వీరిద్దరూ జూన్ ఐదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో ప్రయాణం చేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అక్కడ పెరుగుతూ వచ్చారు. అయితే ఆ తొమ్మిది నెలలు వారు అక్కడ ఏం చేశారు? ఆ తొమ్మిది నెలలు వారు ఎలా గడుపుతూ వచ్చారు? అక్కడ ఏ విధంగా వారి యొక్క సమయం గడి గడపబడింది అని చూస్తే, వారు వెళ్ళింది ఉండడానికి కేవలం పది రోజులు మాత్రమే. కానీ పీరియడ్ ఎక్కువైపోతా ఉంది. వారు తీసుకెళ్ళిన ఆహారము కూడా ఏమి తినగలరు? వారు తీసుకెళ్ళిన ఆహారం చిన్న చిన్నవి ఎండిపోయినవి, వాటర్ కూడా డ్రాప్స్ లాగే తాగాలి. అసలు బతుకుతారని ఆశ లేదు. పది రోజులకు కోసం వెళ్ళిన వారు దాదాపుగా తొమ్మిది నెలలు పోషించబడ్డారు. తొమ్మిది నెలలు పోషించబడుతూ వచ్చారు. ఎలా జరిగింది నేను చెప్తాను. ఒక ఆశ్చర్యకరమైన విషయాలు దీంట్లో దాగి ఉంటాయి, ఆలోచిద్దాం. ఇశ్రాయేలు ప్రజలు వారు నలభై సంవత్సరాల ప్రయాణంలో వారు ఎక్కడ కూడా తోటలు నాటలేదు, బావులు తవ్వలేదు, ఏమి జరగలే. ఆహారము, తిండి, నీరు సమస్తము దేవుడు అనుగ్రహిస్తూ తన సన్నిధి కాంతిని కూడా ఉదయింపజేస్తూ వచ్చాడు. వీరు తల్లి గర్భములో తొమ్మిది నెలలు పిండము ఎలా ఉంటుందో అలా తొమ్మిది నెలలు ఉన్నారండి. పది రోజులు ఉండవలసిన వారు తొమ్మిది నెలలు ఉన్నారంటే వారికి ఆహారం ఎట్లా వచ్చింది? ఏ విధంగా వారు సెట్ చేసుకున్నారంటే ఇది దేవుని యొక్క మహోన్నతమైన కృప తప్ప ఇంకేదీ లేదు. నేను చెప్పే విషయం కాదు.
బౌచ్ విల్మోర్ సునీత విలియమ్స్తో పాటు ప్రాముఖ్యమైన వ్యక్తి. దాదాపుగా అతను ఒక కమాండర్గా సేవలందించిన వ్యక్తి, ఎంతో ఉన్నతమైన ఆలోచన కలిగిన వ్యక్తి, ఒక హోదా ఇంజనీర్గా చదివిన వ్యక్తి, నాసా సెంటర్లో పనిచేస్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి తను దేవుని యందు విశ్వాసం కలిగిన వ్యక్తిగా ఉంటూ వచ్చాడు, బ్రతుకుతూ వచ్చాడు. మరణిస్తాము అన్న విధానంలోకి వారు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. చుక్క చుక్క వాటర్ తాగాల, ఆహారము తినాలి, ఎక్కడుంది, ఏం చేయాలి, దాచిపెట్టుకున్నవి ఉన్నవి కొన్ని అవి అయిపోతాయో, ఎలా బ్రతకాలో, ఎలా అనారోగ్య ఆరోగ్యం ఎలా వస్తుందో, అలానే నిలబడాలా, గాలికి ఎగురుతానే ఉండాలి, నడవడానికి లేదు, ఏం చేయడానికి లేదు, పడుకోవాల్సిన పరిస్థితి ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు భూమి మీదకి వెళ్తామో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో జీవితాన్ని గడుపుతా వచ్చారు వాళ్ళు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో జీవితం గడుపుతున్నప్పుడు ఒక విశ్వాస యోధుడిగా దేవుని కొరకు ఒక రోషం కలిగిన వ్యక్తి ఆయన చెబుతున్న సాక్ష్యం ఏంటంటే, చివరికి క్రూషిప్ స్పేస్ సెంటర్ నుంచి వెళ్ళిన డ్రాగన్ షిప్ ఒకటి, డ్రాగన్ రాకెట్ ఎలన్ మస్క్ సిద్ధపరిచి పంపించిన ఆ యొక్క రాకెట్ నుంచి వారు రావడానికి ముందుగా ప్రత్యేకంగా తను ప్రార్థన చేస్తా ఉన్నాడు. రావడానికి ముందుగా మధ్యలో ఒక వ్యక్తి నిలబడ్డాడు. వారిని తీసుకురావడానికి వెళ్ళిన వ్యక్తి పక్కన ఆ సునీత విలియమ్స్ గారు ఉన్నారు, ఇటువైపు బౌత్ will Wilmore గారు ఉన్నారు. ఇద్దరు మీకు యొక్క విషయాలు చెప్పండి అన్నప్పుడు ఆయన మొట్టమొదటిగా దానికి కేంద్ర బిందువుగా, దాన్ని నడిపించే నాయకుడిగా, ఒక ప్రాముఖ్యమైన స్థానమును పొందిన వ్యక్తిగా ఉన్న వ్యక్తి చెబుతున్న మాట ఏంటంటే, నేను నా దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాను, నా విశ్వాసము నన్ను బలపరుస్తూ వచ్చింది. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే దేవుని యొక్క కృప, బ్రతికి ఉన్నామంటే దేవుని యొక్క కృప,
We're all the product of our life experiences, and this extended business trip of, of yours certainly qualifies. What is your life lesson or takeaway from these nine months in space?
Well, in answer to your question, I can I can tell you honestly, um, my feeling on all of this goes back to my faith. Um, it's, it's bound in my Lord and Savior, Jesus Christ. He uh, is working out his plan and his purposes for his glory throughout all of humanity, and how that plays into our lives is significant and important. And however that plays out, and I am content because I understand that. I understand that he's at work in all
అది దేవుని యొక్క సహాయము. ఆయన మహిమ కొరకు ఇలాగ నడిపించుకుంటూ వచ్చాడు ఆయన. ఆయన మహిమ కొరకే, ఇక ఏది కాదు.
హెబ్రీ రాష్ట్ర పత్రిక పదకొండో అధ్యాయములో చెప్పబడిన విశ్వాసము అనే మాట, హెబ్రీ రాష్ట్ర పత్రిక పదకొండో అధ్యాయం మొత్తం విశ్వాసము గురించిన అధ్యాయం. విశ్వాసము వల్ల రాజ్యాలను ఎదిరించారు. విశ్వాసము విశ్వాసము అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క విశ్వాసము అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపము. అది అదృశ్యమైనవి, కంటికి కనబడినది. విశ్వాసంతో వారు తొమ్మిది నెలలు అక్కడ బ్రతుకుతూ వచ్చారు. దేవుడు వీరు తప్పిస్తారు తప్పిస్తారు. మరి ఏం చేశారు వీళ్ళిద్దరు స్పేస్ సెంటర్లో? ఆ స్టక్ అయిపోయిన దాంట్లో ఏం చేస్తూ వచ్చారు? కొన్ని రోజులు సిగ్నల్స్ కట్ అయిపోయినాయి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ వచ్చాయి. వెళ్తామా లేదా అనే పరిస్థితుల్లో ఇద్దరు కలిసి భారముతో దేవుని సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేస్తూ వచ్చారు. దేవునితో గడుపుతూ వచ్చారు ఇద్దరు. వారిద్దరే, అందుకే బైబిల్ రాయబడింది, ఎక్కడ నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తారు వారి మధ్య నేను ఉంటాను అన్నాడు దేవుడు. వారిద్దరు ప్రార్థన చేస్తూ వచ్చారు. దేవునికి ఒక ఆలోచన ఉంది, దేవునికి ఒక ఉద్దేశం ఉంది. దేవుని యొక్క సంకల్పములో మారవి, మార్పు చెందనివి. దేవుని సంకల్పములు మారవు, మార్పు చెందవు. దేవుని సంకల్పములు మారవు, మార్పు చెందవు. అవి కంటికి కనబడవు, అవి చెవికి వినబడవు. అవి కంటికి కనబడవు, అవి చెవికి వినబడవు. అద్భుతములు చేయుదేవా, మాకు అద్భుతములు చేయుము. కాబట్టి దేవుని యొక్క సంకల్పములు మారనివి, మార్పు చెందనివి. దేవుడు ఖచ్చితంగా సహాయం చేయగలిగినవాడు, కృప చూపించగలిగిన వాడు. ఆయన తను బయటకు వస్తూ ప్రార్థన చేస్తా ఉన్నాడు, దేవుని దగ్గర అడుగుతూ వచ్చాడు. ఆ తొమ్మిది నెలలు ప్రభు ఎదుట ఎంతగా ప్రార్థన చేస్తూ వచ్చారు ఇద్దరు. దేవా నీ కొరకు బ్రతకాలి. ఎవరు? సునీత విలియమ్స్ గారు. ఆమె యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన సహోదరి. తాను తన కుటుంబము మన భారతదేశం నుంచి వెళ్ళిన వారే. వాళ్ళ నాన్నగారు పాండ్యా, ఆయన డాక్టర్, అక్కడ ఎండిగా చేసి అక్కడ ఉన్న స్లోవియాకు సంబంధించిన ఒక ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆమె క్రిస్టియన్, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వ్యక్తి. వీళ్ళ నాన్న వీరందరూ యేసు ప్రభు చర్చికి వెళ్ళేవారు, అందరూ దేవునితో గడుపుతూ వచ్చేవారు. తర్వాత అక్కడే ఉన్న వ్యక్తిని విలియమ్స్ అనే వ్యక్తిని, అందుకే సునీత పక్కన విలియమ్స్, విలియమ్స్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంటూ వచ్చారు. మంచి దేవుని యందు భయభక్తి కలిగిన సహోదరి ఈమె.
దేవుని యందు విశ్వాసం కలిగిన వ్యక్తులుగా ఇద్దరు కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చారు అక్కడ. కావున అద్భుతం జరిగిందండి. అన్ని నెలలు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో జీవించి వస్తారో రారో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇది ఆశ్చర్యమే కదా, ఊహకు అందని కార్యమే కదా. అతను చెబుతున్న సాక్ష్యమే, నా దేవుడు సజీవుడు, బయట తీసుకొచ్చాడు. తర్వాత వారు ఒక మూడు నాలుగు నెలలు రెస్ట్ తీసుకోవాలి. మూడు నాలుగు నెలలు రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే నడక లేదు, సరైన నిద్ర లేదు, చాలా ఘోరమైన పరిస్థితుల్లోకి వెళ్ళారు కాబట్టి వారు రెస్ట్ అయినా వాళ్ళు అంతగా తొమ్మిది నెలలు ఉన్నా కూడా ఎంత మంచి ముఖంలో చూడండి, వారికి ఎంత ఆకర్షణ కనపడుతుందో మీరు గమనించారా? ఇంతకు ముందు ఉన్న స్వరూపము కంటే వారి యొక్క ముఖము చాలా కాంతిగా కనబడతా ఉంది, చాలా కాంతిగా కనబడతా ఉంది వారి ముఖము. దేవునితో వారు గడుపుతు గడిపారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. దేవుడు ఖచ్చితంగా చెప్పిన ప్రవచనం, చెప్పిన మాట, వారు వస్తారు అనే మాటను దేవుడు ఇచ్చారు. ఖచ్చితంగా దేవుడు తీసుకొస్తూ వచ్చారు. మోషే గారు కూడా కొండ మీదకి వెళ్ళారు ప్రార్థన చేయడం. ఎన్ని రోజులు ఉండాలో తెలియదు. అక్కడున్న ప్రజలు తొందరపడుతున్నారు, కంగారు పడుతున్నారు. మోషే గారు వెళ్ళిపోయారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు? అక్కడ ఒక బొల్లె ఆవును దూడను తయారు చేసుకుని అక్కడ గంతులేసి ఆరాధన చేస్తూ నాట్యం చేస్తా ఉన్నారు. తాగడము, తినడము, వ్యభిచారం చేయడం, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు తీసుకొచ్చింది ఎవరు? యెహోవా దేవుడు మోషేని ఏర్పాటు చేసుకుని వారిని అక్కడి నుంచి ఇక్కడ నడిపించాడు. కానీ ఎవరిని ఆరాధిస్తూ ఉన్నారు? ఒక విగ్రహం లాంటి చేసుకుని ఒక చిన్న దూడను దాన్ని పట్టుకొని ఆరాధన చేస్తా ఉన్నారు, పూజ చేస్తా ఉన్నారు. దాన్ని పట్టుకొని వారు చేస్తా ఉంటే అక్కడ చెడిపోయారు ప్రజలు అని చెప్పడం వలన మోషే కిందికి వచ్చాడు. మోషే కిందికి వచ్చి వారిని చూస్తే చెడిపోయిన పరిస్థితి. మరలా మోషే మళ్ళా సెట్ చేసి మళ్ళా వెళ్ళాడు. అప్పుడు కిందికి వచ్చినప్పుడు ఫార్టీ డేస్ అయిపోయిన తర్వాత ఆయన ముఖము మహాకాంతితో ఉంది. ఆయన చూడడానికి ఎవరు దగ్గరకు రాలేకపోతున్నారు. అలాంటి కృపను దేవుడు, ఎవరు ప్రార్థనలు గడుపుతారో, ఎవరు దేవునితో గడుపుతారో వారి ముఖం కాంతిగా ఉంటది. కానీ ప్రార్థన లేని బతుకులకు ముఖము మాడిపోయిన ఉంటుంది, మాడిపోయిన పరిస్థితి. చూడ్డానికి మాత్రము నవ్వు ఉంటది, లోపల నవ్వు ఉండదు. ఏంటి మీకు వికారంగా అయిపోతుంది ఈ మధ్య కాలం అన్న పరిస్థితి ఉంటుంది. నువ్వు నల్లగున్నా నీ ముఖం కాంతిగా కలగా ఉంటుంది ప్రార్థనలో. అందుకే భక్తసింగ్ గారు అంటారు ఒక మాట, నీ ముఖము తెల్లబడాలంటే నీ మోకాలు నల్లబడాలా, నీ ముఖము తెల్లబడాలంటే నీ మోకాలు నల్లబడాలా, అప్పుడే నీ ముఖం ప్రకాశిస్తుంది. ఇద్దరు కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చారు, దేవునితో గడుపుతూ వచ్చారు. వారు దేవుని యొక్క కృపను పొందుకుంటూ వచ్చారు. డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో వారు ఇద్దరు కలిసి ప్రపంచానికి హ్యాపీ క్రిస్మస్ తెలియజేశారు. క్రిస్మస్ ఫెస్టివల్ చేసుకున్నారు అక్కడ వాళ్ళు ఇద్దరు కలిసి. ఇద్దరు కలిసి సంతోషంగా టోపీ పెట్టుకొని దేవుని స్తుతిస్తూ ఆరాధించడం జరగడం వచ్చింది. నిజంగా ఎన్ని గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు. ఎక్కడ ఆత్మీయమైన బిడ్డలు ఉంటారో అక్కడ పాపం జొరబడదు, పాపము రాదు, పాపపు ఆలోచనలు ఉండవు. మనం ఎప్పుడు ఆత్మీయంగా దిగజారిపోతామో అప్పుడే పాపపు ఆలోచనలు వస్తాయి. విల్మోర్ గారు, సునీత విల్మో విలియమ్స్ అండ్ విల్మోర్ వారిద్దరు చెప్పిన సాక్ష్యమే, ప్రాముఖ్యంగా ఆయన చెప్పిన సాక్ష్యం విశ్వాసము వృద్ధిపరచునని చెబుతూ వచ్చాడు. దేవుని మహిమ కొరకే జరుగుతూ వచ్చింది అని చెప్పాడు. తర్వాత మూడు నాలుగు నెలలు అయిపోయిన తర్వాత దేవుని గురించిన కొన్ని సంఘటనలు ఆయన త్వరలో ఒక అద్భుతమైన విషయాలను దేవుడు ప్రపంచాన్ని చాటి చెప్తాడని నేను విశ్వసిస్తున్నాను. అదే ఖచ్చితంగా దేవుడు నిర్ణయిస్తాడు. సునీత విలియమ్స్ గారు కూడా అనేకమైన విషయాలు దేవుని గురించి తెలియజేస్తారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నేను మన జీవితంలో కూడా బంధింపబడిన పరిస్థితుల్లో మనం ఏం చేయాలి తెలుసా? ప్రార్థించాలి. కష్టం వచ్చిన పరిస్థితుల్లో మనం పాటలు పాడాలి. వేదనతో ఉన్నప్పుడు దేవుణ్ణి దగ్గర అడగాలి. పౌలు గారు, శీల గారు జైలు వేయబడిన తర్వాత బంధింపబడ్డారు, పాటలు పాడుతున్నారట. <laughs> ఎంత అద్భుతం! కాబట్టి భయపడొద్దు. క్రైస్తవుడు దేనికి భయపడడు. ఎందుకంటే సజీవుడైన దేవుడు మన మధ్య ఉన్నాడు. ఆయన మరణించి తిరిగి లేచిన దేవుడు, మనల్ని కూడా ఆయన లేవనెత్తగలిగిన దేవుడు. ఆయన ఎలాంటి పరిస్థితులను గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. నువ్వు కృంగిపోయి బాధపడుతున్నావేమో, దేవుడు కృప చూపిస్తాడు, కార్యం జరిగిస్తాడు. దేవుడు నిన్ను బలపరిచి వృద్ధిలోకి దేవుడు తీసుకొస్తాడు. ఇప్పుడున్న పరిస్థితులు అన్ని మటుబాయం చేసి కృపను అనుగ్రహిస్తాడు. తొమ్మిది నెలలు చిక్కున్న వ్యక్తులే, ఎటుపోవాలో ఎరగని పరిస్థితులు ఉన్న వ్యక్తులకే దేవుడు అద్భుతంగా తీసుకొచ్చి పదిహేడు గంటల ప్రయాణం చేయడానికి ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసి దేవుని గురించి సువార్త చెప్పి సాక్ష్యం చెప్పి అనేక మందికి ఆ వీడియోలు షేర్ అయిపోయినాయి. అబ్బా, దేవుడు ఇంత అద్భుతాలు చేస్తాడా? బయటకు వచ్చిన తర్వాత అనేక మందికి వారు బాయ్ చెప్పి టాటా చెప్పి దేవుని కీర్తిస్తున్నారంటే దేవుని యొక్క మహోన్నతమైన కృప. కాబట్టి ప్రియమైన దేవుని అక్కడే ఒకవేళ వారు మరణించి ఉండు ఉండున్నట్టయితే దేవునికి మహిమ వస్తుందా? రాదు. ఆయనకు ఒక సంకల్పం ఉంటది, ఒక ఉద్దేశం ఉంటది, నీ ఎడల నా ఎడల దాన్ని తలంచు, దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు. కష్టపడు, ప్రయాసపడు. వారికి ఒకటే ఆలోచన ఉంది, నేను భూమి మీద పుట్టినప్పుడు ఏదైనా నేను చేయాలా, సాధించాలని, నేను అంతే, నా తరానికి నేను చూపించాలనే ఉద్దేశంతో సునీత విలియమ్స్ గారు కానీ విల్మోర్ గారు కానీ ఇద్దరు అలాగ ప్రయత్నిస్తూ వచ్చారు. సోమరిపోతలు ఉండి ఏం చేయలేవు.
కాబట్టి ఆలోచించి దేవుని కొరకు సాక్షి జీవిద్దాం. విశ్వాస యోధులుగా విశ్వాసపు ఆత్మ కలిగి మనం ప్రభు కొరకు జీవిద్దాం. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, నీ బిడ్డలకు ఇచ్చిన విశ్వాసం బట్టి స్తోత్రం. వారిని తప్పిస్తూ వచ్చారు, కార్యం జరిగిస్తూ వచ్చారు. నీ యొక్క ప్రవచనాత్మకమైన వాక్కును బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. వారికి ఇచ్చిన విశ్వాసం బట్టి స్తోత్రం. నీ బిడ్డలను ఇంకా బలపరచమని, ఈ వాక్యం విన్న వారికి కూడా ధైర్యము దయచేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకున్నాను తండ్రి. ఆమేన్. God bless you.